హాయ్, నమస్తే, మీ హరిబాబు. ఈ వారం టాపిక్ వచ్చేసి చాలామంది రైతు సోదరులు కావచ్చు, అటు కొని స్టాకు పెట్టుకుంటున్న వ్యాపారస్తులు కావచ్చు, ఇటు యార్డుకు వచ్చినప్పుడు కానీ కొంత ఫోన్ల ద్వారా కానీ అడగటం జరుగుతుందండి. ఏమండి, ఏసీలలో రైతు సోదరులు స్టాకులు పెడుతున్నారా, పెట్టుకోవచ్చా అని రైతు సోదరులు అడగటం జరుగుతుందండి. ఈరోజు టాపిక్ అయితే ఈ ఏసీలు స్టాకుల గురించి మిగతా కొన్ని విషయాలైతే వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుంది. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. లాస్ట్ వరకు చూడటం వల్ల మీకు కొంచెం మార్కెట్ పొజిషన్ కానీ మార్కెట్ పరిస్థితులు, వాతావరణం గురించి వివరించడం జరుగుతుంది. వీడియో చూసేటప్పుడు లైక్ చేయటం వల్ల కొంతమంది రైతు సోదరులకు చేరి వీడియో ఉపయోగపడవచ్చు. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే, ఏసీలో రైతు సోదరులు పెడుతున్నారా, ఏసీలో పెట్టుకోవచ్చా, సరుకులు మార్చి ఏసీలో పెట్టుకోవటం వల్ల మార్కెట్ ముందు ముందు రోజుల్లో మార్కెట్ వస్తుందా, ఏ రకాలు పెట్టుకోవచ్చు అని కొంతమంది స్టాకులు పెట్టుకునే వ్యాపారస్తులు అడగటం, కొంతమంది రైతు సోదరులు మరి ఇప్పుడున్న పొజిషన్లో పరిస్థితులు చూస్తే మార్కెట్ ఏమి చలనం కనపడతలేదండి, వాతావరణం బాగలేక కొద్దో గొప్ప పంట మాత్రమే కాసింది, ఇప్పుడున్న పొజిషన్లో అయితే మార్కెట్ పెద్దగా అనిపించలేదు. పోయిన గత సంవత్సరం పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే అప్పుడున్న మార్కెట్కి ఇప్పుడున్న మార్కెట్కి సగానికి సగం తేడా ఉంది. పోయిన సంవత్సరం మార్కెట్లో కూడా ఆ మార్కెట్లో మార్కెట్ వస్తుందని చెప్పి సరుకులు స్టాకు పెట్టుకుంటే సగానికి సగం తేడాతో అమ్ముకోవాల్సి వచ్చింది, అమ్ముకోవాల్సిన పరిస్థితులు వచ్చినాయి. ఈ సంవత్సరం అన్నా ఇటు పక్క చూస్తే కొంత వైరస్, కొంత వర్షాలు లేక అరాకొర పండిన పంటని ఇప్పుడున్న మార్కెట్లో ధర తక్కువలకు అమ్ముకోలేక ఏసీలో పెట్టుకుంటే ఏంటంటే పరిస్థితి, ముందు ముందు రోజుల్లో మార్కెట్ ఎలా ఉంటుందని చెప్పేసి రైతు సోదరులు అడుగుతున్నారు. అటు వ్యాపారస్తులు కూడా ఏ రకాలు పెట్టుకోవచ్చండి, ఏ రకాలకి మార్కెట్ వస్తుంది, ఎట్టుంది ఫ్యూచర్లో ఎట్టుంటుందని చెప్పేసి అడగడం జరుగుతుందండి. దాని గురించి చిన్న వివరణ, క్లారిటీ. ప్రస్తుతానికైతే కొంతమంది రైతు సోదరులు అటు కర్నూలు వైపు నుంచి వచ్చిన రైతు సోదరులు కావచ్చు, ఇటు గుంటూరు, ప్రకాశం, పల్నాడు కొంతమంది రైతు సోదరులు అయితే కొంతమంది ఆ పండిన పంటని కొంతమంది అయితే అమ్ముకుంటున్నారండి. కొంతమంది రైతు సోదరులు రేటు నచ్చక ఈ మార్కెట్ పొజిషన్ కూడా బాగలేదు, కొద్ది గొప్ప పంట పండింది, స్టాకు పెట్టుకుందాం తర్వాత చూద్దామనే ఉద్దేశంతో రైతులైతే వాస్తవంగా కొంతమంది ఆ వచ్చిన సరుకుని మార్కెట్ నచ్చితే అమ్ముకుందాం అని చెప్పేసి రెండు మూడు బస్తాలు అమ్మకానికి పెట్టి మార్కెట్ లాభం లేదు ఏసీలో పెట్టుకుందాం అని మాత్రం పెట్టుకుంటున్నారండి. అది వాస్తవం. కొంతమంది ఈ మార్కెట్లో ఈ రేట్ల మీద స్టాకులు పెట్టుకోవచ్చని కొద్ది గొప్ప కొనుక్కునే వ్యాపారస్తులు కూడా కొనుక్కుంటున్నారు. స్టాకు రూపంలో అయితే టోటల్గా స్టాకులు పెడుతున్నారండి. మార్కెట్ ముందు వస్తుందా రాదనేది ఎవరు కూడా నాకున్న గత ముప్పై సంవత్సరాల అనుభవంలో నాకు తెలిసినంత వరకు ఎప్పుడు కూడా Guntur mirchi marcket చెప్పలేమండి. ఏ రోజు మార్కెట్ ఆ రోజే. దీని గురించి కొంచెం ఎగుమతి వ్యాపారస్తులను కూడా నేను కలిసి, ఏమండి ఫ్యూచర్లో ఎలా ఉంటుంది, రైతులు పరంగా అడుగుతున్నారు స్టాకులు పెట్టుకోవచ్చా అని, పరిస్థితి ఏంది అని చెప్పేసి కొంతమంది వ్యాపారస్తులు నేను కలిసి అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన కొన్ని పాయింట్లు కూడా చాలా ముఖ్యమైన అనిపించింది. ఏమండి, పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి తేడా చూస్తే పంటలోనే తేడా ఉందన్నారు. ఏంటంటే పంటలో తేడా ఉంటుంది అని చెప్పని అడిగితే, ఒక రకానికి తేజ రకం చూస్తే ఇంతకుముందు ఒరిజినల్గా తేజ కనపడేది, ఇప్పుడు చూస్తే షార్క్ తేజ అని, డబల్ టూ డబల్ టూ అని, డబల్ టూ సిక్స్ అని రకరకాలుగా వస్తుంది. ఏది తేజానా ఒరిజినల్ ఏదా అనేది కూడా మేము చెప్పలేకపోతున్నాం, పోల్చుకోలేకపోతున్నాం. అటుపక్క సీడ్ రకాలకు కూడా ఒరిజినల్గా డీడీ ఇవన్నీ కూడా సరైన క్వాలిటీ ముందు క్వాలిటీలు రావటం లేదు. దానికి తోడు ఒక రకానికి సంబంధించి ఐదు రకాలుగా వస్తున్నాయి. ఒక కొట్లో ఇంతకుముందు రెండు మూడు రకాలు కనపడాయి, ఒక కొట్లో ఇప్పుడు పది రకాలు కనపడుతున్నాయి. అది ఏది ఒరిజినల్ త్రీ ఫోర్ వన్ ఏది అనేది కూడా అర్థం కావట్లేదండి. కొంచెం మేము కూడా ఎగుమతి చేసే క్రమంలో పార్టీ చెప్పిన ప్రకారం ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు మేము కూడా ఆ రకానికి సంబంధించి చేసేవాళ్ళం. ఇప్పుడు ఏది కూడా గుర్తుపట్టని పరిస్థితి అయితే మార్కెట్లో అన్ని మిర్చి రకాలు వస్తున్నాయండి. బ్యాడ్గీలు రెండు రకాలు ఉంటే ఆరు రకాలు బ్యాడ్గీలు వస్తున్నాయి. సీడ్ రకాలు కూడా రకానికి సంబంధించి రకరకాలుగా మార్కెట్లో వస్తున్నాయి. క్వాలిటీల పరంగా చూసుకుంటేనేమో క్వాలిటీలు అయితే అనుకున్నంత పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి అనుకున్నంత క్వాలిటీ మిర్చి అయితే రావటం లేదండి. మేము ఎగుమతి చేసే కూడా క్వాలిటీ మిర్చి అడుగుతున్నారు పార్టీలు, ఎక్స్పోర్టర్సు, మన ఇండియా లెవెల్లో కావచ్చు, అటు ఫారెన్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేసే క్రమంలో క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. క్వాలిటీ ఉన్న మిర్చి రావటం లేదు. మాకు ఇచ్చిన టార్గెట్ ప్రకారం మేము ఖరీదులు చేసి క్వాలిటీల ప్రకారంగా పంప పంపిస్తున్నాం తప్పితే మార్కెట్ ముందు ముందు రోజులు ఎలా ఉంటుందో కూడా మాకు కూడా తెలియదండి. వాడు వాళ్ళు ఆర్డర్ ఇచ్చినప్పుడు సేల్స్ పరంగా సేల్స్ పరంగా మేము కొనటం జరుగుతుంది. కాకపోతే రకాలనేవి ఒక రకానికి సంబంధించి అది నాటు రకాలు కావచ్చు, తేజ రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, రకరకాలుగా మిర్చి రకాలు అనేది మార్కెట్కి అధికంగా రకాలు వస్తున్నాయి అని చెప్పేసింది. దీనికి సంబంధించి కొంతమంది రైతు సోదరులు కూడా అడిగినప్పుడు కరెక్టేనండి, అట్లా మేము విత్తనాలు తెచ్చుకున్నప్పుడు కూడా మేము కూడా ఒక పక్క వైరస్, ఒక పక్క ఇవన్నీ తట్టుకోవటానికి అడగటం, కొంతమంది మాకు త్రీ ఫోర్ వన్ అని ఇచ్చారండి విత్తనాలు, కొంతమంది నాటు రకాలని ఇచ్చారు, కొంతమంది తేజ రకాలని ఇచ్చారు. దీంట్లో కూడా రకరకాలుగా ఉన్నాయి. మేము పంట నాటిన తర్వాత వచ్చిన తర్వాత కానీ అర్థం కావట్లేదని చెప్పి కొంతమంది రైతు సోదరులు కూడా చెప్పినట్టు జరుగుతుంది. కొంతమంది రైతు సోదరులు కూడా ఇదే రకం అంటే పలానా రకం అని ఇచ్చారండి. ఒడ్డు మన ఒడ్లుకి ఎన్ని రకాలు ఉన్నాయో ఇవాళ మిర్చికి కూడా అన్ని రకాలు. నేను మార్కెట్ మొత్తం తిరిగి మార్కెట్ ధరలు గ్యాదర్ చేసే టైంలో నాకైతే కొన్ని రకాలు నేను కూడా ఆ రైతు సోదరుల్ని కనుక్కొని ఏది ఇదేంటంటే త్రీ ఫోర్ వన్ టైప్లో ఉంది అంటే ఇది నాందారి సీడ్ వాళ్ళు ఇవ్వండి, కొన్ని ఈ కొన్ని రకాలు ఇవ్వండి అని వాళ్ళు చెప్పడం జరుగుతుందండి. అంటే ఇంతకుముందు ఉన్న రకాలకు సంబంధించి అంటే పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం రకరకాలుగా మిర్చి రకాలు అనేది వస్తున్నాయండి. అది ఏ రకం దేనికి సంబంధించి సెగ్మెంట్ అనేది పోల్చుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. ఒరిజినల్ అనేది తేజ, తేజాలో రెండు మూడు రకాలు, సీడ్ రకాలు, నాటు రకాలు, థర్టీ ఫోర్ సూపర్ టెన్ ఇవి కాక సంగం అని ఇట్లా రకరకాలుగా బ్యాడిగిలో రెండు మూడు రకాల నుంచి ఆరు ఏడు రకాలు వస్తున్నాయి. ఇట్లానే వస్తున్నాయి, పోల్చుకోలేకపోతున్నాం అని చెప్పేసి అటు వ్యాపారస్తులు కానీ పడుతున్నారు. స్టాకులు అయితే కొంతమంది కొన్ని స్టాకులు పెట్టుకుంటున్నారండి. కొంతమంది రైతు సోదరులు కూడా ఇంతకంటే మార్కెట్టు తగ్గదు కదా చూద్దాంలే అని కొంతమంది ఆ కొద్దో గొప్ప పండిన పంటని ఏసీలు అయితే పెడతాం జరుగుతుంది. కాకపోతే రైతులకు చిన్న కోరిక, మీ పండించే పంటని కొంచెం మెతక రకాలు కాకుండా పండ్లు కాయలు రాకుండా కొంచెం గరుకుదనంతో తీసుకొచ్చి చురుకుదనంతో అమ్ముకోండి అని చెబుతాను. ఇట్లానే కొత్త మిర్చి సంబంధించి అప్డేట్ ఇస్తూనే ఉంటాను. రైతులు ఏంటంటే ఏసీలో పెట్టుకుంటున్నారా, పెట్టుకోవచ్చా, మార్కెట్ గురించి అడిగారు కాబట్టి చిన్న వివరణ ఇవ్వటం జరుగుతుంది. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market yard.